Praise the Lord. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనకు మేలు చేసే దేవుడే కానీ కీడు తలపెట్టువాడు కాదు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
ఎందుకనంటే ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. మన బలహీన సమయములలో కూడా మనల్ని బలపరిచి ఆపత్కాలంలో కీడు నుండి కూడా తప్పించేది ఆయనే.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అంతేకాదు, శత్రువులను మన పాదముల దగ్గర మొరపెట్టినట్లుగా చేసేది కూడా ఆయనే. అయితే దేవుని వైపు చూచిన వారు ఎన్నడనూ సిగ్గుపడరు. దేవుని కలిగి ఉండి లోతైన ప్రార్థన అనుభవంతో ఆత్మీయముగా బలపడుతూ ఆయన ఇచ్చిన వాక్యమును మనం అనుసరిస్తూ ఉంటే మన కార్యములను ఆయన సఫలం చేస్తాడు.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై.
ఆమేన్.